Welcome to S four Media. నేను మీరేకా. ఇవాళ ఫుడ్ బ్లాగ్ లో భాగంగా మనం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి గణపురం అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంట్రా స్పెషల్ అంటే రుచుల రారాజు అనురాగ్ క్షత్రియ ఫుడ్స్ కి అయితే వచ్చేసాం. మీకు తెలిసిందేగా, గోదావరి జిల్లాలో అభిమానం అంటే ఒక లెవెల్లో ఉంటుంది. అది మరి రాజుల biryani అంటే ఏ రేంజ్ లో పెడతారో తెలుసు కదా. అసలే ప్రభాస్ రాజులు, ఆ బిర్యానీలు, ఆ వంటకాలు అప్పట్లో మనం ఒకసారి ఈ వీడియో చూసినట్టున్నాం కదా, గుర్తుందా? సో ఇవాళ ఏంటి అంటే గణపురంలో ఉన్నటువంటి అనురాగ్ క్షత్రియ ఫుడ్స్ కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఏంట్రా స్పెషల్ అంటే దూపుడు పోతుతో చిట్టి ముత్యాల రైస్ తో biryani చేస్తారంట. అసలు చిట్టి ముత్యాలతో biryani అంటే మనకి అవి ఎంత తిన్నా కూడా మనకి వెళ్ళిపోతూనే ఉంటుంది, అంత బాగా ఎంజాయ్ చేస్తూ తింటాం. అసలు ప్రొసీజర్ ఏంటి, ఇక్కడ చిట్టి ముత్యాలతో చేసిన doopudu biryani కాకుండా ఇంకేం స్పెషల్స్ ఉన్నాయి? ఇక్కడ నుంచి చాలా మంది క్యాటరింగ్ ఇవన్నీ తీసుకువెళ్ళిపోతూ ఉంటారంట. ఇక్కడ బాగా సేల్ అవుతూ ఉంటుంది. పచ్చడి పొలాల మధ్యలో ఉన్నటువంటి ఈ రెస్టారెంట్ కి చాలా చాలా స్పెషల్ ఐటమ్స్ ఇక్కడ నుంచి అయితే బాగా సేల్ అవుతాయని విన్నాం. మరి ఇక్కడ స్పెషల్ ఏంటో తెలుసుకుందామా, వచ్చేసేయండి. సో మనం అయితే రెస్టారెంట్ లోకి వచ్చేసాం. మీరు చూస్తూ ఉన్నారా ఈ కొమ్ములు, ఇక్కడ దూపుడు పోతు స్పెషల్ కాబట్టి ఆ దూపుడు పోతు యొక్క కొమ్ములు అనమాట ఇవి. ఇవి నైట్ టైం ఇక్కడ విజువల్స్ చాలా బాగుంటాయి, లైటింగ్స్ అవి పెట్టి ఉన్నారు. సో అదైతే మనకి ఇక్కడ పార్సిల్ సెక్షన్ ఉంది, అది మెయిన్ రెస్టారెంట్. సో అక్కడికి వెళ్ళిపోదాం, నాతో పాటు వచ్చేసేయండి. హే, ఇక్కడ చూసారా దూపుడు పోతుంది. సో ఇదే అనమాట, దీన్ని కట్ చేసేసి వండుతారు. ఇది వీళ్ళ స్పెషల్, ఇదే దూపుడు పోతు. హాయ్, సాడ్ గా ఉంది పాపం, మనకి ఆహారం అయిపోతుంది కదా అందుకని చెప్పి హాయ్ చెప్పినా కూడా రెస్పాండ్ అవ్వలేదు, చాలా సాడ్ గా ఉంది.
వాడు పెరిగిన బుద్ధిమంతుడు పెరగలే.
సో మనం రెస్టారెంట్ లోకి అయితే వచ్చేసాం. పచ్చడి పొలాల మధ్య ఈ రెస్టారెంట్ అయితే ఉంది. మనం లోపలికి లోపలికి రాగానే ఇక్కడ పల్లెటూరి వైబ్స్ అయితే క్రియేట్ అవుతున్నాయి అనమాట. చక్కగా ముగ్గులు పెట్టి రెస్టారెంట్ ముందు చుట్టూ చెట్లతోటి చాలా బాగుంది, పల్లెటూరి వాతావరణాన్ని కనిపించేలా తీసుకొచ్చారు. సో ఇక్కడ మనతో అనురాగ్ క్షత్రియ ఫుడ్స్ ఓనర్ అయితే ఉన్నారు, కిరణ్ రాజు గారు. నమస్కారం అండి.
నమస్కారం.
మేము మీ రెస్టారెంట్ గురించి చాలా విన్నాం, మీ దగ్గర దూపుడు పోతు చిట్టి ముత్యాల biryani చాలా ఫేమస్ అని చెప్పి. అక్కడ దూపుడు పోతు ఏనండి ఉంది, దానికి ఏంటి మాకు సింబాలిక్ గా పెట్టారా ఏంటండి?
లేదండి, దూపుడు పోతు రేపొద్దున్న క్యాటరింగ్ ఆర్డర్ ఉందండి. ఈ రోజు ఆల్రెడీ సండే రెండు పోతులు వేస్తామండి.
ఓకే.
రేపుడు కూడా ఈ రోజు తెప్పించేసి పెట్టామన్నమాట అండి. ఇంకా ఆటోలో వస్తాయండి మనకి, మన వీక్లీ టూ టైమ్స్ వస్తాయండి.
అంటే మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి కట్ చేయించుకుని ఎలా ఇంపోర్ట్ చేసుకోవడం అని ఉండదండి?
ఉండదండి, కటి కటింగ్ అంతా మన దగ్గరే ఉంటుందండి.
ఓకే, అంటే ఓన్లీ దూపుడు పోతు ఒకటేనా మిగిలిన అన్ని కూడా?
మనకు దూపుడు కాదండి, మామూలు చికెన్ కానీ మటన్ కానివ్వండి, మన కౌజు పిట్టలు కానివ్వండి, నాటుకోడి కానీ అంతా కూడా మనకి ఇద్దరు కట్టర్లు మంత్లీ శాలరీతో ఉంటారండి మన దగ్గర. మనకి ఎప్పుడు మనం ఎంత బిర్యానీలోకి ఎంత మటన్ కావాల్సినా ఎంత చికెన్ కావాల్సినా మనం లైవ్గా కొట్టడం లైవ్గా కొట్టివ్వడం అనేది మన స్పెషల్ అండి.
అందుకే మీ రెస్టారెంట్లో ఇలాగా మేము చాలా గుడ్ గుడ్ రివ్యూస్ అన్ని విన్నాము. సో మీరు లైవ్గా కట్ చేసి పెడతారు కాబట్టి కొంచెం ఫ్రెష్గా వండుతారు కాబట్టి
కొద్దిగా ఫ్రెష్గా ఉంటుందండి. కొద్దిగా ఫ్రిడ్జ్లో అవి పెట్టడం కాబట్టి అండి కొద్దిగా టేస్ట్ కొద్దిగా న్యాచురల్గా ఉంటుందండి.
ఒక టేస్ట్ అనేది వస్తుంది. అంటే మీరు ఓన్లీ బుధవారం ఆదివారం మాత్రమే చేస్తారు అని చెప్పేసి అని అన్నారు.
ఆయ్.
మిగిలిన రోజుల్లో కూడా మనం ఆర్డర్ చెప్పుకుంటే?
మిగిలిన రోజుల్లో ఉండదండి. మిగిలిన రోజుల్లో ఎవరికైనా మన బర్త్డే ఫంక్షన్‌లకు గానీ, ఎవరికైనా క్యాటరింగ్‌లకి గానీ ఏమన్నా ఉంటే ఆ రోజు వాళ్ళతో పాటు మనం కొద్దిగా ఇంకో ఇరవై ముప్పై బిర్యానీలు వేసండి కొద్దిగా మే పెడతామండి.
సో ఎంతకాలం అయిందండి మీ- ఈ రెస్టారెంట్ స్టార్ట్ చేసి?
ఇది మన డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ వస్తే వన్ ఇయర్ అండి.
ఓకే.
ఆయ్. ఇది లెవెన్త్ మంత్ అండి. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి వన్ ఇయర్ అవుతుందండి. ఆయ్.
ఎప్పటి నుంచి అసలు మీరు ఇంతకు ముందు కూడా ఏదైనా ఫుడ్ ఎక్స్పీరియన్స్ అనేది ఉందా? ఇదే ఫస్ట్ టైం స్టార్ట్ చేశారా? ఈ టెన్
ఉందండి. ఇదివరకటి నుంచి భీమవరం అండి మాది అసలు. మాది కోలమూరు అయితే భీమవరంలో ఉండేవాళ్ళం అనమాట అండి. మా నాన్నగారికి హోటల్ ఉండటం, తర్వాత మళ్ళీ గణపవరంలో మళ్ళీ మాకు హోటల్ ఉండేదండి. అలా నాలెడ్జ్ ఉంది కాబ ఉందండి మాకు వెనకాల నుంచి. కానీ ఈ ఫీల్డ్ ఇప్పుడు దాకా చెరువులు అవి చేసేవాళ్ళం అండి. ఆ చెరువులు అవి కొద్దిగా అంత ఇదిగా లేకపోవడంతో ఈ బిజినెస్లోకి వచ్చామండి. ఏంటంటే కొద్దిగా టేస్ట్లు అవి చేయటం ఇదివరకు నుంచి నాకు పది పదిహేను ఏళ్ళ నుంచి నాకు <clears throat> వంటలు అవి కొద్దిగా నేను వండేస్తానండి అన్నీని. ప్రిపేర్ ప్రిపరేషన్ తెలుసండి. కొద్దిగా టేస్ట్లు అన్నీ తెలియటం, కొద్దిగా చిన్న చిన్న అవకతవకలు ఫస్ట్లో వచ్చాయండి. అన్నీ సరి చేసుకునండి. మనం కొద్దిగా మంచి ఫుడ్ అందరికీ ఇవ్వాలని చెప్పి ఒక సంకల్పంతో పెట్టామండి. సక్సెస్ అయింది.
సో మనం ఇక్కడ స్టోర్ రూమ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ చూస్తుంటే అన్ని క్వాంటిటీ బల్క్గా ఉన్నాయి. ఎలా తెచ్చుకుంటారండి మీరు ఇవన్నీ?
తాడే తాడేపల్లిగూడెం సంతలోకి వెళ్ళి తెస్తామండి అన్నీని.
ఏంటండి ఇక్కడ ఇవి మనం చూస్తున్నట్లయితే కూరగాయలన్నీ కూడా మనకి చాలా ఫ్రెష్గానే కనిపిస్తున్నాయి. సో మంచి హైజీనిక్గా మెయింటైన్ చేస్తారు, మంచి మంచి వెజిటేబుల్స్ యూస్ చేస్తారని అర్థమవుతుంది. ఇవి మసాలా దినుసులు అండి. ఏంటండి ఇవన్నీ?
ఇవన్నీ దీంట్లో మనం మనకి కుకింగ్ సంబంధించిన సామాను అంతా అండి.
ఇది ఏంటండి కారం ఎక్కడి నుంచి?
కార కారం కర్ణాటక నుంచి తీసుకొస్తామండి. బాగుంటుందండి కారం ఇది. మనం బల్క్గా టన్ను రెండు టన్నులు ఆడిస్తాం అనమాట అండి.
ఇంత రెడ్గా ఉందంటే ఏమైనా ఆర్టిఫిషియల్ కలర్ యూస్ చేస్తారా?
కలర్స్ ఏమి యూజ్ చేయమండి. మనం కొనే మిర్చిని బట్టి ఉంటుందండి.
సో కర్ణాటక నుంచి తెప్పిస్తానంటున్నారు, మరి ఆంధ్రాలో మిర్చి వదిలేసి కర్ణాటక నుంచి తెప్పించడానికి కారణం ఏంటండి?
కర్ణాటకలో ఏంటంటే కొద్దిగా మనం కారం కొద్దిగా కలర్గా ఉంటుందండి, కొద్దిగా కమ్మగా ఉంటుందండి. అంటే కొద్దిగా మన ఈ గుంటూరు మిర్చి అవి కొద్దిగా కారం కొద్దిగా ఎక్కువగా ఉండటం వల్ల కొద్దిగా కర్ణాటక దానికి కొద్దిగా ప్రిఫర్ చేస్తాం అనమాట అండి.
సో ఈ మిర్చి యూస్ చేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, అలాగే కమ్మదనం వస్తుంది, చిన్నపిల్లలు ఎవరైనా కూడా తినడానికి పాసిబిలిటీ ఉంటుంది కాబట్టి ఈ కారాన్ని ప్రిఫర్ చేస్తాం.
ఉంటుంది, వస్తుందండి. దీనివల్ల చెడ్డ ఉండదండి.
ఓకే, ఇవన్నీ చూసుకుంటే మనకి చాలా బల్క్గానే పెట్టేసుకున్నారు అన్నీను. దినుసులన్నీ కూడా మీరు ఎలా అండి, ఈ ఆయిల్ కానీ నూనె కానీ ఎలా వస్తాయి మీకు, ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఇవన్నీ మన తాడేపల్లిగూడెం నుంచి వస్తాయండి. ఆయిల్స్ కూడా మన స్టార్టర్స్ కూడా ఎదర మనం చేసి స్టార్టర్స్ కూడా అండి, మనం మార్నింగ్ కొద్దిగా ఆర్డర్ ఎక్కువ ఉందనుకోండి, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ ఆయిల్ చేంజ్ చేసేస్తామండి. ఆ చేంజ్ చేసేయడం వల్ల ఏమవుతుందంటే అండి, కొద్దిగా డిష్ కొద్దిగా క్వాలిటీ బాగుంటుందండి, కొద్దిగా కమ్మదనంగా ఉంటుంది. అది ఎక్కువసేపు వాడడం వల్ల ఏంటంటే కొద్ది టేస్ట్ కొద్దిగా మారుతుందండి.
మీ మొత్తం సెటప్ అంతా చూసాం. ఎంతమంది వర్కర్స్ ఉంటారండి ఇక్కడ?
మన దగ్గర కంటిన్యూగా అయితే ట్వంటీ ఎయిట్ మెంబర్స్ అండి వర్కర్స్. మన క్యాటరింగ్లు అయ్యి ఎక్కువ ఉన్నప్పుడు ఒక ఫైవ్ టెన్ మెంబర్స్ని యాడ్ చేసుకుంటూ ఉంటామండి.
ఇవి పార్సిల్ ఏంటండి ఇక్కడ ఇవి పార్సిల్ ఉన్నాయి?
మన ఈ మన రొయ్యల చెరువులకి చేపల చెరువులకి డెలివరీ మేమే ఇస్తామండి. మన డైలీ మనకి మనకి డైలీ త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ పార్సిల్స్ బయటికి వెళ్తాయండి.
మనకి గణపవరం చుట్టుపక్కల మన ఆహో, మనకి ఇక పక్కన చుట్టుపక్కల చెరువులు అవి ఉంటాయి కాబట్టి వాళ్ళకి.
సో చెరువులు పట్టుబడులు పట్టుబడులు ఉంటాయి కాబట్టి అండి నాకు కొద్దిగా సర్కిల్ అది ఎక్కువ అండి.
మ్మ్.
ఇక గమ్మున ఎవరన్నా ఉన్నా ఫోన్ చేసి చెప్పేస్తారండి. మనం ప్రిపరేషన్ చేసి మా మనిషిని ఇచ్చేసి బండి మీద పంపేస్తామండి. కొద్దిగా ఎక్కువ అయితే ఆటోలో పంపుతామండి.
సో ఇది క్లీనింగ్ ఏరియా అండి.
క్లీనింగ్ ఇక్కడ ఒకటి అండి, అక్కడ ఒకటి ఉంటుందండి.
ఓకే.
ఈ చిన్నవన్నీ ఇక్కడ హాట్ బాక్సులు మొత్తం మన ఈ లోపల రెస్టారెంట్లు అన్నీ ఇక్కడ క్లీన్ అయిపోతాయండి.
మ్మ్.
నీట్నెస్ కూడా కొద్దిగా బాగా శుభ్రంగా ఉంటుందండి. ఈ మన ఈ కిచెన్ కూడా అంతా కుకింగ్ అయిపోగానే వెంటనే శుభ్రంగా కడిగేయటం అండి. వెంటనే మళ్ళీని కల్లాపేసేసి ముగ్గులు పెట్టేస్తామండి కిచెన్ దగ్గర కూడా.
మ్మ్.
మార్నింగ్ అండి, మార్నింగ్ కూడా మనం కుకింగ్ స్టార్ట్ చేసేటప్పుడు కొబ్బరికాయ కొట్టి మనం స్టార్ట్ చేస్తామండి.
మ్మ్. ఇదేంటండి ఇక్కడ ఈ బాక్సులన్నీ ఉన్నాయి, ఏంటండి ఇవన్నీ?
ఇవన్నీ క్యాటరింగ్ అండి. క్యాటరింగ్కి మనకి క్యాటరింగ్లు బాగా ఎక్కువ అండి.
క్యాటరింగ్ చేస్తారు మీరు? ఆహా.
మామూలుగా ఇప్పటికి మనం రెస్టారెంట్ పెట్టి పది నెలల్లోని మనం ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మధ్యలో క్యాటరింగ్ చేసామండి.
మ్మ్.
ఇవన్నీ కూడా మొత్తం టోటల్గా మనకి ప్రతి డిష్షు హాట్ బాక్స్లోనే వస్తుందండి.
మ్మ్.
అంతా అంటే వెళ్ళేటప్పటికి అన్నీ హీట్గా హీట్గా ఉండేలాగా రైస్ కూడా బాగా ఎక్కువ మందికి తప్పితే గిన్నెల్లో పెట్టమండి. అందరికీ కూడా హాట్ బాక్స్లోనే సప్లై చేస్తాం.
అంటే మీకు ఒక పక్కన రెస్టారెంట్ రెస్టారెంట్ వెళ్తుంది, అలాగే క్యాటరింగ్స్ కూడా బాగా వెళ్తుంది.
క్యాటరింగ్ క్యాటరింగ్ ఎక్కువ అండి బాగానండి, బాగా అండి.
క్యాటరింగ్ ఎక్కువ బాగుంటాయి. ఓకే.
నా నాన్ వెజ్ వెజిటేరియన్ కూడా చాలా బెస్ట్గా ఉంటుందండి.
మ్మ్.
మనకి మనకి భీమవరం ఈ చుట్టుపక్కల భీమవరం అంటే ఎక్కువ అండి మనకి ప్రిపరేషను ఎక్కువ. భీమవరం నుంచి ఫుడ్ బాగుంటుంది, భీమవరం నుంచి తెచ్చుకోవాలి, భీమవరం పలానా రెస్టారెంట్లో చెప్తే బాగుంటుందని చెప్పి ఉండేదండి. అటువంటిది మనం చాలా మట్టుకి మనం చేసిన తొమ్మిది వందలలో ఒక ఏడు వందలు క్యాటరింగ్లు ఓన్లీ భీమవరం వెళ్ళి మన దగ్గర చేయగలిగామండి.
మ్మ్.
దేవుడి దయ వల్ల మనం చేసిన కష్టం వల్ల.
ఇది ఇక్కడ ఒక కలర్ఫుల్ డిష్ అయితే కనబడుతుంది మా కళ్ళ ముందు. ఏంటండి ఇది?
కట్టిపరుగుల పులుసు అండి. ఇది చింతకాయతో పెడతామండి.
మ్మ్.
చింతకాయ కట్టిపరుగుల పులుసు అండి. కొద్దిగా బాగుంటుందండి మన దగ్గర.
మ్మ్. ఓకే, చూడడానికి మనకి చాలా కలర్ఫుల్ గా కనిపిస్తుంది.
ఇది బొమ్మిడాయిల పులుసు ఉంటుందండి.
ఫిష్ లో ఎన్ని రకాలు ఉంటాయి?
చేపల్లో బొమ్మిడాయిలండి.
మ్మ్.
తర్వాత ఏమో శీలావతి చేప మనకి డైలీ పెడతామండి.
మ్మ్.
మన అది డే బై డే అండి. ఒకరోజు పండుకప్పు అండి, ఒక రోజు ఏమో బొమ్మిడాయిలు, ఒకరోజు పీతలండి, ఒకరోజు మటన్ కర్రీ అండి.
మ్మ్. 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 మ్మ్.
అలాగండి మన ఫిష్లో అన్నీ అన్నీ వాడతాం. కొరమేనండి.
మ్మ్. ఇప్పుడు మీరు చెప్పారు కదా చికెను మటన్ అయితే మీరు ఇక్కడ మీకు కట్టర్ ఉంటారు, వాళ్ళ చేత కట్ చేపిస్తామని చెప్పి. మరి ఈ ఫిష్లు అవన్నీ కూడా మీకు ఏ రోజుకి ఆ రోజు వస్తాయా?
ఫిష్ ఫిష్ అన్నీ కూడా మనకి మనకి మాకు చెరువుల దగ్గర మీల్స్ అవి వెళ్తాయండి, పట్టుబడులకి వెళ్తాయండి.
మ్మ్.
అక్కడ రొయ్యల చెరువు పట్టుబడి అయితే రొయ్యలు అక్కడి నుంచి తీసుకుంటామండి.
మ్మ్.
చేపల చెరువు పట్టుబడి అయితే చేపల చెరువు తీసుకుంటామండి. ఒకవేళ కొద్దిగా ఎక్కువ ఏమైనా ఆర్డర్ ఉన్నప్పుడు తీసుకుని దాంట్లో వేస్తామండి.
మ్మ్. లైవ్ ఫిష్ కూడా ఉందా మీకు ఇక్కడ?
లైవ్ ఫిష్ అండి. లైవ్ ఫిష్ కూడా ఉందండి.
సో ఇక్కడ మనకి లైవ్ ఫిష్ అనేది కూడా ఉందంటే ఒకసారి దాన్ని కూడా లుక్ వేసేద్దాం.
ఇది మటన్ మటన్ కీమా సాంబార్ రైస్ అండి.
ఇక్కడ మనకి
ఇది మన మన ఫేవరెట్ డిష్ అండి ఇది.
ఓకే.
మన అన్నిటిలో బాగా వెళ్తుందండి ఇది.
మ్మ్.
మన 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 బెస్ట్లో ఇది ఒకటండి.
ఎన్ని కేజీలు చేస్తారండి ఇది డైలీ?
ఇది మనకి ఈ ఒక ఇరవై ఇరవై ఐదు ప్లేట్లు ఉంటుందండి ఇది.
మ్మ్.
మనకి ఇది ఏంటంటే ఎప్పటికప్పుడు అయిపోయిన తర్వాత మళ్ళీ ప్రిపరేషన్ చేసుకోవచ్చండి.
మ్మ్.
ఇది కొద్దిగా సింపుల్ ప్రాసెస్ అండి.
మ్మ్.
మనం కొద్దిగా గీ వాడతామండి దీంట్లో.
ఆ, గీ వాడతారా? సో నాకు నేను ఇప్పుడే అడుగుదాం అనుకుంటున్నాను, నాకు అరోమా నెయ్యి అనేది బాగా స్మెల్ వస్తుంది. సో గీ నెయ్యి వాడతారని అడుగుదాం అనుకున్నాను, ఈ లోపు మీరే చెప్పేశారు. ఇక్కడ వచ్చి రాగానే మనకి ఆ నెయ్యి స్మెల్ అనేది అరోమా బాగా వస్తుంది.
మొత్తం ఆయిల్ అంతా కూడా ఫ్రీడమ్ ఆయిలే వాడతామండి.
మ్మ్.
నెయ్యి కూడా మనం ప్యూర్ గీ అండి. నెయ్యి కూడా మంచిది క్వాలిటీ నెయ్యి వాడతామండి.
సో ఇక్కడ స్పైసెస్ అన్ని కూడా మీరు ఇలా పెట్టేసుకున్నారు ఇక్కడంతా.
ఆయ్. మసాలా కూడా మన హోమ్ మేడ్ మసాలా అండి.
హ్మ్.
మా మా ఇంట్లోనే మా మిస్సెస్ పడుతుందండి.
హ్మ్.
మన ఈ మసాలా కూడా మనకు కొద్ది కొద్ది బెస్ట్‌గా ఉంటుందండి. అన్నిట్లో ఇదే వాడతామండి ఎక్కువ.
హ్మ్. ఈ ఫ్లేవర్ అయితే నాకు బాగా నచ్చింది, అరోమా అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ ఇది ఎలా ఉంటుందో టేస్ట్ అయితే చూసేద్దాం. సో మేము మీ క్షత్రియ ఫుడ్స్ దూపుడుపోతు చిటిముత్యాల biryani గురించి చాలా విన్నాం. దాని ప్రొసీజర్ ఏంటి, ఎలా చేసి చూపిస్తారో మాకు ఒకసారి చూపిస్తారా?
హ్మ్. చూపిస్తానండి.
సో మాకు special days only weekly two days మాత్రమే దొరుకుతుంది అని అంటున్నారు కదా ఈ doopudu pothu biryani చిటిముత్యాలతో.
ఆయ్.
ఇవి ఎంత క్వాంటిటీ రెడీ చేస్తారు మీరు?
పొద్దున్న పది కేజీలు, సాయంత్రం పది కేజీలు ఏస్తామండి.
ట్వంటీ కేజెస్ కూడా మీకు వెంటనే సేల్ అయిపోతుందా?
అయిపోతుందండి. ఓన్లీ ఫోన్ ఆర్డర్‌లోనే అయిపోతుందండి అంతా.
హ్మ్.
చిట్టి ముత్యాల బియ్యంతో చేస్తామండి.
హ్మ్.
మాకు మటన్ కూడా ఓన్లీ దూపుడు పోతు పోతు మాంసం వాడతామండి. గొర్రె అండి.
ఇది నార్మల్ బిర్యానీకి చిటిముత్యాల బిర్యానీకి ఏంటండి స్పెషల్?
ఈ చిట్టి ముత్యాల biryani అంటే బాగా చిన్నగా వస్తాయండి ఇయి. కొద్దిగా నేతి నేతిలో ఇది నెయ్యి ఇది నెయ్యండి ఇది.
హ్మ్. హ్మ్.
ప్యూర్ నెయ్యిలో ఏపుతాం అనమాట అండి.
ఓకే.
ఇలా వేపేటప్పటికి ఏంటంటే కొద్దిగా ఆ ఫ్లేవర్ కమ్మదనం అదిని ఆ రైస్‌కి ఇదయ్యండి కొద్దిగా టేస్ట్ బావుంటుందండి.
హ్మ్.
చాలా బావుంటుందండి.
దూపుడు పోతు అంటే అది కొంచెం గట్టిగా ఉంటుందేమో కదా, అది కూడా బాయిల్ అయిపోతుందా?
దాన్ని ముందు ముందు బాయిల్ చేసి పక్కన పెడతామండి అదండి అది.
ఓకే.
కర్రీ అండి. కర్రీ వండేసండి అది పెట్టేసి ఇదంతా వేపిన తర్వాత హీట్ వాటర్ పక్కన పెట్టుకుంటామండి.
హ్మ్.
హీట్ వాటర్ ఏసి తర్వాత ఆ బాయిల్ చేసిన మటన్ని దీంట్లో ఏసి మా మసాలా ఎక్కించి దింపేస్తామండి అంతేనండి.
హ్మ్. సో మనం చూస్తుంది కానీ దూపుడు పోతు అనేది ఇక్కడ కట్ చేసి బాయిల్ చేసి పెట్టుకున్నట్టున్నారు. ఇదైతే వచ్చేసింది. సో మన ఇక్కడ doopudu pothu biryani ఇప్పుడు వరకు రెసిపీ చెప్పారు కదా, ఇదైతే రెడీ అయిపోయింది. చూడడానికి చాలా కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది. పీసెస్ కూడా చాలా పెద్దవి వచ్చినట్టున్నాయండి.
ఆ! ఇదివరకు ఇంకా పెద్ద ఏసేవాళ్ళమండి.
హ్మ్.
మూడు పీసులే పడేయండి. హండ్రెడ్ గ్రాము ఒక పీస్ వచ్చి హండ్రెడ్ గ్రామ్స్ అండి. మూడు వచ్చి అందరూ కొద్దిగా ఇద్దరిద్దరు తింటున్నారండి.
హ్మ్.
మూడు పీసులు అయితే కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందన్నారని చెప్పి నాలుగు పీసులు చేసామండి.
ఓకే.
ఆయ్.
మనకి బయట రెస్టారెంట్లో అంటే పీసెస్ అంటే ఇంత చిన్న చిన్నవి ఉంటాయి, కానీ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక్కో పీస్ ఇంత పెద్దగా ఉంది.
ఆయ్. కొద్దిగా పెద్దది ఉంటుందండి. పెద్దది ఉన్నా కూడా మీకు బాయిలు కొద్దిగా బాగా స్మూత్‌గా ఉంటుందండి. బాయిల్ బాగా అవుతుందండి.
హుహు. మీరు కలుపుతుంటే అరోమాస్ అన్నీ నాకు నన్ను టేస్ట్ చేయ టేస్ట్ చేయని అంటూ ఉన్నాయి.
శంకరరావు హాట్ బాక్సులు పెట్టమను. చింద్రిగానండి. చింద్రిగానండి.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సో ఇక్కడ మీరు చెప్పారు కదా మీరు లైవ్ ఫిష్ ఉంటుంది, అలాగే కోల్డ్ కూడా ఇక్కడ మీకు అన్ని ఇక్కడే ఉంటాయని చెప్పి ఒకసారి మాకు చూపిస్తారా ఏరియా అంతా కూడా?
ఆయ్. ఇదిగోండి. ఈ యాక్చువల్‌గా ఏంటంటే మన దగ్గర బాయిలేరునండి, ఆహ్, కౌజుపిట్టలోనండి నాటుకోడి ఉంటుందండి.
హ్మ్.
ఈ ఈరోజు అయిపోయినాయి అనమాట. ఈరోజు పొద్దున్న మనం ప్రిపేర్ చేసామండి, మళ్ళీ రేపు పొద్దున్న వస్తుందండి.
రెస్టారెంట్లో మనకి ఏంటి అంటే వాళ్ళు వేరే దగ్గర నుంచి చాలా మంది కూడా వేరే కట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుని వాటిని యూస్ చేస్తూ ఉంటారు కదా. మనం ఇక్కడ చూసినట్లయితే మనకి లైవ్ ఉంది. ఇక్కడ ఇంకోటి ఏంటి అంటే మనం ఇక్కడ ఉన్నా కూడా స్మెల్ అనేది బ్యాడ్ స్మెల్ రావట్లేదు అనమాట. కొంచెం హైజీనిక్ అండ్ క్లీన్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. అందుకే ఇక్కడ ఇంత కోళ్ళు ఉన్నా కూడా మనకి ఆ స్మెల్ అనేది రావట్లేదు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు యూస్ చేసే ఫిష్ కానీ కోళ్ళు కానీ అవన్నీ కూడా ఇన్స్టెంట్గా ఎప్పుడు కావాలంటే ఏ రోజుకి ఆ రోజు కట్ చేసి అవి వాడుకుంటారు. దానివల్ల కూడా ఇంకా ఆ ఫుడ్కి టేస్ట్ అనేది వస్తుంది. సో మనకి అక్కడ లైవ్ ఫిషెస్ ఉన్నాయంట, వెళ్ళి చూసేద్దాం ఒకసారి. సో ఇది మనకి లైవ్ ఫిష్ అండి. ఇందులో ఫిషెస్ ఉంటాయండి. ఈ వాటర్ అవి చేంజ్ చేస్తూ ఉంటారండి.
ఫిషెస్ ఉంటాయండి. వాటర్ అది మనం ఎవ్రీ వన్ వీక్ ఒకసారి మనం చేంజ్ చేస్తూ ఉంటామండి. మనకి ఏంటంటే ఎక్కువ మనకి ఫిషెస్ ఎక్కువగా ఇక్కడ దొరుకుతాయండి మాకు.
ఎలా తీసుకొస్తారు ఫిషెస్ అని?
కానీ ఏంటంటే ఎక్కువ గమ్ముని మాకు ఆర్డర్ ఏమైనా ఉన్నప్పుడు, పెద్ద ఆర్డర్ ఉన్నప్పుడు తెచ్చి దీంట్లో వేసుకునండి. మనం ఎప్పుడు కావాలంటే కట్టర్లో మనకి లేడీస్ ఒక ఎనిమిది మంది వర్కర్స్ ఉంటారండి.
ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుంటారు.
లేడీస్ కూడా మాకు మనకి ఏది కావాలంటే చేపలు కానీ బొమ్మడీలు కానీ ఇక్కడ ఇక్కడ చేసేస్తారండి. చికెన్ కట్టర్లు వచ్చి ఇద్దరు ఉంటారండి. చికెన్కి మటన్కి కలిపి ఇద్దరు కట్టర్లు ఉంటారండి. మనకి ఎప్పుడు ఎంత కావాలంటే అప్పుడు మనకి ఫోన్ చేస్తే వచ్చి, అంటే మార్నింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్ వచ్చేసి మనకి డైలీ ఇదండి. మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ మన ఆర్డర్ని బట్టి మనకి ఎంత కావాలంటే అంతే మనం కట్ చేసుకుని ఎప్పటికప్పుడు బిర్యానీలు వేస్తామండి.
ఓకే.
మనం కట్ చేసుకుని పెట్టుకుని ఫ్రిడ్జ్లో అది పెట్టమండి.
సో మనకి చిటిముత్యాల రైస్ అంటే ఇలా ఉంటాయన్నమాట. దీని నుంచి చిటిముత్యాల biryani చేస్తారంట. ఈ మేము చిటిముత్యాలు అంటే ఇంకా ముత్యాలలాగా ఉంటాయి అని అనుకున్నామండి.
బాగుంటుందండి ఇది. అంటే దీంట్లో ఇదే రకానికి చెందిన ఒక దగ్గర దగ్గర ఒక పది పదిహేను రకాలు ఉంటాయండి. ఇది మనకి ఇది సెట్ అయిందండి.
బెస్ట్ రకం ఇది.
అంటే మా మన ప్రాసెస్కి ఈ రైస్ కొద్దిగా సెట్ అయినండి. దానికోసం దీంతో మనం కంటిన్యూ చేస్తున్నామండి. స్టార్టర్స్ మొత్తం ఇక్కడ నుంచి మొత్తం మనకి బయటికి వెళ్ళేదంతా కూడా ఇక్కడ నుంచి వెళ్తుందండి. పార్సిల్ కౌంటర్ అంతా ఇదేనండి.
ఒకసారి
లోపల ఏసీలోకి మన ఫుడ్ కూడా ఇక్కడ నుంచే వెళ్తున్నాను. అన్నీ మనం అక్కడ వెనకాల ప్రిపేర్ ప్రిపరేషన్ అంతా చూశారు కదండి. అదంతా హాట్ బాక్స్లో మన బిర్యానీలన్నీ అక్కడ వచ్చేస్తాయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ నుంచి మనకి ఇలా డైరెక్ట్గా లోపలికి వెళ్తాయి అనమాట.
ఒకసారి చూసేద్దామండి.
చూద్దాం.
సో ఇది మీ కిచెన్ అండి. ఇక్కడ మనం ఈ హాట్ బాక్స్ లో మీకు అక్కడ రెడీ చేసుకున్న ఫుడ్ మొత్తం ఇక్కడికి వచ్చేస్తుంది.
ఆయిల్ పోతుందండి. ఇది వెజిటేరియన్ కండి.
సో ఇవి
ఇది ఆయిల్ ఓన్లీ ఫ్రీడమ్ ఆయిల్ వాడతామండి స్టార్టర్స్కి. మన స్టార్టర్లు కూడా మనం ఏంటంటే కొద్దిగా ఈ మన ఆర్డర్ ఎక్కువ అయ్యేటప్పటికి ఆయిల్ని మనం చేంజ్ చేసేస్తామండి. అంటే అలా చేంజ్ చేయడం వల్ల మనం మనం ఇచ్చిన స్టార్టర్ అయ్యి కొద్ది క్వాలిటీ అది బాగుంటుంది అనమాట అండి. ఇది ఓన్లీ వెజిటేరియన్ సెక్షన్ అండి. ఆయిల్ వెజిటేరియన్ వాడతామండి ఇది.
ఓకే,
ఇది వచ్చి నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ కూడా స్టార్టర్స్ అవి కూడా మన దగ్గర కొద్దిగా బెస్ట్గా ఉంటాయండి. మీకు మన కాన్ఫ్లెక్స్ చికెన్ అని చెప్పి మన హోటల్ స్పెషల్ అండి ఇది.
Cornflakes chicken.
మన కేఎఫ్సి టైప్లో వస్తుందండి ఇది.
ఓకే,
ఇది కూడా చాలా బాగా బెస్ట్గా ఉంటుందండి. మన బెస్ట్ ఇది కార్న్ ఫ్లేక్స్ అండి.
ఇదేంటండి మొత్తం?
ఈ ఫ్లేక్ ఇది చికెన్ బోన్లెస్ వస్తుందండి. దీంతో కొద్దిగా మనకి టేస్ట్ కొద్దిగా చాలా, అంటే ఒకసారి తిన్న వాళ్ళు ఇది ఎక్కువ అని అన్నింటిలో మన బెస్ట్ డిష్లో ఇది ఒకటి అండి.
ఓకే,
తర్వాత కాజు చికెన్ అని ఒకటి ఉంటుందండి. కాజు ఒక లేయర్ కింద వస్తుందండి. అలాగే అన్నీ బాగుంటాయండి మన దగ్గర. చికెన్ కూడా మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గానండి, మన ఎప్పటికప్పుడు అలా ఫ్రెష్గా పక్కన పెట్టుకునండి.
సరే.
మనకి ఎంత కావాలంటే అంత మనం ఆయిల్లో వేసండి స్టార్టర్లు చేస్తామండి. మన బయట మనకి బయటికి స్టార్టర్లో కొద్దిగా స్మూత్నెస్ అది ఉంటుందండి. ఆ స్టార్టర్లు కొద్దిగా హైజానిక్గా మన కొద్దిగా న్యాచురల్గా ఉంటాయండి స్టార్టర్.
మీరు ఫైవ్ స్టార్ చెఫ్స్ అన్నారు, వెళ్ళేనండి. ఎక్కడి నుంచి వచ్చారండి వీళ్ళు?
వర్ష అండి, వర్ష.
ఒరిస్సా నుంచి వచ్చారా?
వీళ్ళకి ఆల్మోస్ట్ అన్ని రకాల ఐటమ్స్ కూడా ఐడియా ఉన్నాయి.
అన్ని రకాల items two hundred of items prepare చేస్తారండి.
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పిన ఈ స్టార్టర్స్ నేమ్స్ ఏమైతే ఉన్నాయో అవి ఇప్పుడు వరకు వేరే రెస్టారెంట్లో నేను వినలేదు. ఇవి మీ స్పెషలా ఏంటండి? ఇవి కాపీ చేశారా?
చెఫ్ స్పెషల్ అండి. షెఫ్
చెఫ్ స్పెషలా? ఓకే. దీనికి మరి ఇక్కడ వాళ్ళ రెస్పాన్స్ ఎలా ఉంది? మీ కస్టమర్ల రెస్పాన్స్ చాలా బాగుందంటారా?
బాగుందండి, చాలా బాగుందండి, చాలా బాగుందండి. మన ఫుడ్లో మన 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 ఈ బిర్యానీలు అన్నీ ఒక ఇదైతే మన స్టార్టర్స్ ఇవి కూడా మనకి ఒక ఇది అండి. అది ఎలా ఉంటుందో ఈ దీంట్లో ఇవి కూడా అంత అలా బాగా వెళ్తాయండి.
అంటే మీకు బిర్యానీస్ ఒక చెయ్యి, ఇది ఒక చెయ్యి అని చెప్పేసి బాగా వెళ్తున్నాయి.
ఇదో చెయ్యండి, అంతే అండి.
రెండు చేతులు బాగా పనిచేస్తున్నాయి.
<laughs>
మనకి చక్కగా మసాలాలు అవన్నీ వేసి ఇచ్చారు.
ఈ సాస్ కూడా మనది హోమ్ మేడ్ అండి. ఇది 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 వెజ్ వెజిటేరియన్ అండి సాసు, ఎగ్ లెస్ అండి ఇది.
హోమ్ మేడ్ సాస్ చేస్తారా? కాజు చికెన్ అన్నమాట. ఇది
కాజు చికెన్ అండి.
చాలా క్రిస్పీ క్రిస్పీగా బాగుంది.
ఎలా ఉందండి మీకు?
చాలా జ్యూసీ జ్యూసీగా ఉంది. చికెన్ నోట్లో పెట్టుకోగానే వెళ్ళిపోయింది. చాలా బాగుందండి. Next corn flake chicken crunchy క్రంచీగా ఉందండి. కేఎఫ్సీ స్టైల్లో ఇలా ఉంది.
ఉందా ఉంటుందండి,
మసాలా మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది. ఇది కూడా చికెన్ మనకి నోట్లో పెట్టుకోగానే జ్యూసీ జ్యూసీగా వెళ్ళిపోతుంది.
జ్యూసీగా ఉంటుందండి, కొద్దిగా బెస్ట్గా ఉంటుందండి. మన ఈ మన హోటల్ స్పెషల్లో ఇది ఒకటి అండి.
ఇప్పుడు వరకు వీళ్ళకి ఇచ్చిన ఇవన్నీ చూసాం కదా, రెస్టారెంట్ లోపలికి అయితే వెళ్దాం. దానికన్నా ముందు మనకి ఇక్కడ ఘటోత్కచుడు ఫుడ్తో ఇలా ఉంది అంటే మా హోటల్కి రండి, ఇంత ఫుడ్ ఇంత టేస్టీ ఫుడ్ ఇలా తినాలి మీరు కూడా అని చెప్పి కాన్సెప్ట్తో పెట్టారో ఏమో తెలియదు కానీ అదైతే పెట్టారనమాట. సో మనం లోపలికి వెళ్ళే ముందు ఇవన్నీ ఇక్కడ మనకి కొంచెం వాళ్ళ ఇవి కూడా రాశారనమాట. ఓన్లీ ఆదివారం బుధవారం మాత్రమే వాళ్ళ స్పెషల్ doopudu pothu biryani ఉంటుందంట. అలాగే చేపలు రొయ్యల చెరువులకి మీల్స్ డెలివరీ చేస్తారని చెప్పి ఇందాక సార్ కూడా చెప్పారు కదా. సో ఇవన్నీ లైటింగ్స్తో పెట్టున్నాయన్నమాట. నైట్ విజువల్స్ ఇంకా బాగుంటాయి లైట్స్ తోటి. సో లోపలికి వెళ్ళి ఎలా ఉందో చూసేద్దామా? అంబియన్స్ సింపుల్ అండ్ ఎలిగెంట్గా ఉన్నాయి. లైట్స్ చూసారా, కలర్ఫుల్ లైట్స్తో ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ వచ్చి కూర్చుని తినడానికి కన్వీనియంట్గా ఉంది. చక్కని మ్యూజిక్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో మ్యూజిక్ ప్లే చేస్తూ నచ్చిన ఫుడ్ తింటూ ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ స్పెషల్ ఏంటో ఐటమ్స్ ఏంటో చూసేద్దాం, ఆర్డర్ చేసేసుకుందాం. సో మనకి ఒక రకమైన స్టార్టర్స్ అయితే వచ్చేసాయి. ఇదేం స్టార్టర్ అండి?
ఫ్లేవర్ చికెన్ అండి.
ఫ్లేవర్ చికెనా?
దీనికి మన కలర్స్ కానీ కోటింగ్ ఏమి ఉండదండి, ఓన్లీ న్యాచురల్గా ఉంటుందండి. కొద్దిగా మన కాజు పౌడర్ అది వస్తుందండి. మన స్పెషల్ నాలుగిట్లో ఇది ఒకటండి.
ఓకే. మనకి చూడడానికి కూడా వైట్ గానే ఉంది కానీ మీ కలర్స్ కానీ
చాలా బాగుంటుందండి. కొద్దిగా తినేటప్పుడు కూడా స్మూత్గా ఉంటుందండి. కొద్దిగా టేస్ట్ చేయండి, ఎలా ఉందో చూడండి.
దీనికి కూడా కోటింగ్ ఏమి ఉన్నట్టు అయితే అనిపించట్లేదు. మనం ఇంట్లో చేసుకునే న్యాచురల్గా చేసుకుంటే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది, కానీ టేస్ట్ చాలా బాగుంది. నా కాజు అన్నారు కదా, అది ఫ్లేవర్ అనేది మనకి తెలుస్తుంది అనమాట పౌడర్ యూజ్ చేసినప్పుడు.
సో మనకి నెక్స్ట్ స్టార్టర్ అయితే సర్వ్ చేస్తారు, షెజ్వాన్ చికెన్ అంట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూడడానికి అయితే కలర్ఫుల్ గా ఉంది, రెడ్ గా చికెన్ అంతా కూడా. దీనికి కూడా మనం బయట రెస్టారెంట్ లో అయితే మనకి ఈ చికెన్ కి కార్న్ ఫ్లోర్ అనేది కోటింగ్ అని ఎక్కువ వేసేస్తూ ఉంటారు. మనం చూస్తున్నట్లయితే రెండు డిష్లకి కూడా కోటింగ్ అనేది లేదు. మీరు చూసారా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పడమే మర్చిపోయాను నేను, అరిటాకులో వడ్డించారనమాట. ఈ డిష్ అయితే టేస్ట్ చేసాను. మీ చికెన్ ఏదన్నా సరే స్టార్ట్ నోట్లో పెట్టుకోగానే మెల్ట్ అయిపోతుంది ఏంటండి?
స్మూత్గా ఉంటుందండి. ఎప్పటికప్పుడు అలా ఫ్రెష్గానే మనం ఎంత కావాలంటే అంత మనం చేయటం వల్ల అండి కొద్దిగా అలా ఉంటుంది. అలా కుకింగ్ చేసే విధానం బట్టి కూడా ఉంటుందండి. చికెన్ కూడా ఫ్రెష్గా ఉండటం మెయిన్ కారణం అండి.
కొంచెం ఎక్కువ ఇవి సాసెస్ అవి కూడా అంత ఇదిగా లేదు, చిన్నపిల్లలు కూడా తినడానికి ఈజీగా ఉంది, నేచురల్ గా అనిపిస్తుంది.
కొద్దిగా న్యాచురల్గా ఉంటాయండి. హలో,
దూకుడు పోతుందండి.
ఉంది ఉందండి.
దూకుడు పోతుంది ఆన్లైన్ ఒకటే.
అలాగే అండి, అలాగే అలాగే.
సో ఇంకొక స్టార్టర్ గురించి మాట్లాడుకునే ముందు మీకు ఏంటంటే ఇందాక నుంచి కూడా మేము చూస్తున్నాము ఫోన్లో తెగ వచ్చేస్తూ ఉన్నాయి. ఎప్పుడు ఇలాగే ఉంటుందా మీకు?
ఎప్పుడు అలాగే ఉంటుందండి. ఈ చెరువుల దగ్గర భోజనాల కాడి నుంచి మొదలవుతుందండి. ఈ బిర్యానీలు, మన క్యాటరింగ్లు, ఇలా ఫోన్ మోగుతూనే ఉంటుందండి. ఇదే కదండి, ఇది మోగుతూనే కదండి మన బిజినెస్.
ఇది లూజ్ ప్రాన్స్ అండి, క్రంచీ ప్రాన్స్.
కాదండి, కంచి ఫ్రాన్స్ అండి. కంచి ఫ్రాన్స్ అంటే మీకు మీకు ఇందాక మీరు కాంప్లెక్స్ తిన్నారు చూసారా, ఆ టైప్లో ఉంటుందండి.
ఓకే
ఇది కూడా మన ఫ్రాన్స్లో మంచి స్టార్టర్ అండి, చాలా బాగుంటుందండి.
ఓకే సో మనకి క్రంచీ ప్రాన్స్ అనేది అయితే సర్వ్ చేశారు. చూడడానికి మనకి కేఎఫ్సి స్టైల్లోనే ఉంది ఇదంతా కూడా పైన. మరి దీని టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దామా? సో మనకి ఈ ప్రాన్స్ లో చూసుకున్నట్లయితే మల్టిపుల్ ప్రాన్స్ వచ్చినాయి అనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ మీరు రొయ్యలు అనేది ఇక్కడ నుంచి పొలాల్లో మీకు చేపల చెరువులు అవి ఉన్నాయి అన్నారు కదా, సో ఇక్కడ నుంచి వస్తాయి, అందుకే ఎంత టేస్ట్ ఉన్నాయి.
లైవ్గానే వస్తాయండి, లైవ్గానే వస్తాయండి. ఫ్రాన్స్ అనేది ఎలా ఉన్నా బాగుంటుందండి. ప్రిపరేషన్ బాగుంటుందండి. కొద్దిగా ప్రిపరేషన్ మన ఆయిల్స్
మనకి మసాలా కూడా నాకు చాలా టేస్ట్ కొత్తగా అనిపించింది. మసాలా వల్లే ఈ ఐటమ్ కి ఇంకొంచెం టేస్ట్ ఎక్కువ వచ్చిందని నాకు అయితే అనిపిస్తుంది. ఏంటండి ఇంకోటి విన్నాను, ఈ రెస్టారెంట్ నుంచి చాలా రాజకీయ నాయకులు కానీ మీ రెస్టారెంట్ ఫుడ్ గురించి తెలిసి ఇక్కడ నుంచి చాలా మంది పార్సల్ తీసుకువెళ్తారని కూడా మేము విన్నాము.
పంపుతా పంపుతామండి అందరికీ మనం పంపిస్తామండి. మొన్న మన మన గని వీరాంజనేయులు గారికి పంపించామండి. దా ధర్మరాజు గారికి, మన పచ్చమట్ల ధర్మరాజు గారికి పంపించామండి. అలాగే మన హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు మామూలుగా మన నారాయణపురం వస్తారండి. పులస పులుసు కూడా మన దగ్గరే చేసి మనం పంపించామండి. చాలా బాగుందన్నారండి ఆవిడ. ఆవిడ కూడా మళ్ళీ ఇంటికి కూడా పార్సల్ పట్టుకెళ్ళారని చెప్పి అది మనం చేయించి ఇస్తాం కదండి ఆవిడ చెప్పారండి.
మనకి ఇక్కడ పులుసు మీరు ఆర్డర్ ఇస్తే చేస్తారండి?
చేస్తామండి, పులస టైంలో తెస్తామండి పులస.
పులుసు టైం మనకి అవైలబుల్?
అంటే నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎక్కువ తేమండి. మ్యాక్సిమం ఏంటంటే మనకి ఎవరికైనా పెద్దోళ్ళు చేసేటప్పుడు పులస వాళ్ళే పంపిస్తారండి. మనం ప్రిపరేషన్ చేసి ఇస్తామండి.
ఓకే,
నాటుకోడి ఒకటి, కోజా మసాలా అవి ఉంటాయి కదండి, అవి కూడా ఇస్తూ ఉంటారండి. మనం ప్రిపేర్ చేసి మనం ఎంత కావాల్సినప్పుడు చిన్నదే పెద్దదే అని ఉండదండి. మా ఫ్రెండ్స్లో మా తెలిసిన వాళ్ళు ఒకళ్ళు రెండు కేజీలు నాటుకోడి తెచ్చి వండమన్నా కూడా వండి మేము ప్రిపేర్ చేసి ఇస్తామండి.
హాయ్ అండి.
హాయ్ అమ్మా.
ఎలా ఉంది ఫుడ్ టేస్ట్?
మేము ఇది థర్డ్ టైం అమ్మ ఇక్కడికి రావటం. ఇక్కడ మరి క్షత్రియ ఫుడ్స్ అని చింతపల్లి రాజు గారు ఇక్కడ కిరణ్ రాజు గారు పెట్టారు. చాలా బాగుంది. మేము ఐటమ్స్ గతంలో కూడా ఇంటికి మేము పట్టుకెళ్ళాం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే doopudu pothu biryani అని ఆయన చేస్తారు. చాలామంది ఇప్పుడు మొన్న మనం ప్రభాస్ కూడా మనం అప్పుడు నరసాపురంలో కృష్ణరాజు గారి కార్యక్రమానికి కూడా అది చేయటం జరిగింది. చాలా ఫేమస్ biryani. మనం మనం ఫైవ్ స్టార్ హోటల్స్లో హైదరాబాద్లో కూడా ఇలాంటి టైప్ ఆఫ్ వెరైటీ ఫుడ్ మనం చూడలేము. ఎందుకంటే ఇక్కడ మనకి దగ్గరలో గణపవరంలో చాలామందికి తెలియదు. దీన్ని మీరు మీ ఛానల్ ద్వారా ఇతరులందరికీ తెలిపినట్లయితే అందరూ కూడా దీన్ని ఇక్కడికి వచ్చి మంచి ఫుడ్ తినేందుకు ఫ్యామిలీతోటి మంచి ఫ్యామిలీ రెస్టారెంట్ ఇది. అంటే రాజుగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఫుడ్ టేస్ట్ చేసారా, ఎలా ఉంది?
చేసాం, చాలా బాగుంది. మేము గుడి నుంచి వచ్చాం. ఇక్కడ చాలా బాగుంటుందని విని వచ్చాం. దానికి తగ్గట్టుగానే అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. చాలా ఎంజాయ్ చేసాం.
హాయ్ సార్, ఫుడ్ ఎలా ఉంది?
హలో, ఏం బ్రహ్మాండంగా ఉందమ్మా.
ఇదే ఫస్ట్ టైం వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
ఇదే ఇదే ఫస్ట్ టైము.
ఇదే.
నా నేను అందరూ చెప్తే విన్నాను, నేను ఇంతవరకు ఎప్పుడు రాలేదు. ఇదే ఫస్ట్ టైము వచ్చి రాజుగారి దగ్గర బాగుంటున్నాయి ఫుడ్ అంతా అంటే టేస్ట్ చేద్దామని వచ్చాను.
సో మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నాం, మన doopudu pothu biryani అయితే వచ్చేసింది, రెడీగా ఉంది, వడ్డించేస్తున్నారు. రైస్ చికెన్ ముత్యాలు ఉన్న పేరుకు తగ్గట్టుగానే చిన్న చిన్నగా ఉంది రైస్ అంతా కూడా. మనకి మసాలా అన్ని కూడా పట్టేసి ఉన్నాయి అన్నమాట రైస్ కి. రైస్ మనం చూస్తున్నట్లయితే చాలా కలర్ఫుల్ గా ఉంది కదా, దీన్ని టేస్ట్ ఎలా ఉంటుందో చూసేద్దాం మరి. ఈ ముక్క అంతా కూడా మనకి చాలా మెత్తగా ఉడికిపోయింది, చూస్తున్నారా? చాలా జ్యూసీ జ్యూసీగానే ఉంది, పట్టుకున్నా కూడా మెత్తగా ఉంది. చాలా బాగుందండి టేస్ట్ అది కూడా.
ఆయ్.
ముక్కు కూడా మనకి
ఇందాక కారంగా ఉంటుందన్నారు కదా, కారం ఏమైనా అనిపించింది అంటారా?
కారం అనేది అసలు లేదు అండి, అన్ని సరిపోయినాయి, చాలా బాగుంది.
లేదు లేదు. ఆయ్.
ఈవెన్ చిన్నపిల్లలు కూడా ట్రై చేయొచ్చు.
ఆయ్.
కలర్ఫుల్ గా ఉంది. మనకి గీ అనేది కూడా ఫ్లేవర్ అనేది బాగా తగులుతుంది. స్పైసెస్ అన్ని కూడా ఓవర్ గా ఏం కూడా లేవు, చాలా చాలా బాగుంది.
అవును.
నాకు ఇప్పుడు అర్థమైంది అందరికీ ఎందుకు doopudu pothu biryani ఎంత స్పెషల్ అని చెప్పేసి చూస్తున్నారు. సో మనది నెక్స్ట్ మిక్స్డ్ biryani అనేది రెడీ అయిపోయింది. సో ఇందులో చూసుకున్నట్టయితే మొత్తం పీసులన్నీ నాకు వచ్చినట్టున్నాయి. రొయ్యలు వచ్చినాయి, చికెన్ వచ్చింది, అలాగే మటన్ కూడా వచ్చింది అనమాట. మరి ఇది ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దామా? ఇది కూడా చిట్టుముత్యాలతోనే చేస్తారు కాబట్టి రెండు చూడడానికి ఒకేలా ఉన్నా కూడా టేస్ట్ మాత్రం చాలా డిఫరెంట్ గా ఉన్నా.
చిట్టుముత్యాలా?
దీని టేస్ట్ వేరుగా ఉంది, దీని టేస్ట్ వేరుగా ఉంది. డిఫరెన్స్ అయితే వీటి మధ్య డిఫరెన్స్ తెలుస్తుంది, కానీ రెండు బాగున్నాయి.
చికెను మటన్ అవి మూడు దమ్ అండి. అది అది మామూలుగా కొంచెం చాలా చోట్ల అలా మిక్స్ చేసి ఇచ్చేస్తారండి. మనం డైరెక్ట్ దమ్ వేస్తామండి. ఇప్పుడు చికెన్ కర్రీ వండండి, మటన్ కర్రీ వండి, ప్రాన్స్ కర్రీ, మూడు కర్రీలు సపరేట్గా వండండి. మళ్ళీ మేము మనం దమ్ వేస్తాం అనమాట.
సో బయట వాళ్ళకి ఇక్కడికి కూడా డిఫరెన్స్ ఇలా ఉంటుంది అనమాట. మిక్స్డ్ biryani అంటే మూడు వేరువేరుగా కుక్ చేసి దీనికి లాస్ట్ లో కలుపుతారంట, కానీ వీళ్ళు దమ్మేసి అప్పుడు కలిపి వండుతారు కాబట్టి ఈ టేస్ట్ అనేది వచ్చింది.
టేస్ట్ వస్తుంది.
ఈ మూడు ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో వాటి టేస్ట్ అనేది ఈ బిర్యానీలో తెలుస్తుంది. నెక్స్ట్ ఐటమ్ ట్రై చేసేద్దాం. సో మొత్తం అన్ని ఐటమ్స్ ట్రై చేయాలి కాబట్టి నేను కొంచెం కొంచెం అయితే చూపిస్తున్నాను అనమాట మీకు. తర్వాత మొత్తం ఇవన్నీ నేను లైన్ చేస్తాను. సో నెక్స్ట్ ఐటమ్ ఏంటో ట్రై చేసేద్దాం. సో మెయిన్ డిష్, ఇది కూడా one of the main dish అనమాట. రాజుగారి దగ్గర రాజుల biryani, ఇది ఎలా ఉంటుందో టేస్ట్ చేయాలి. ఇదేంటండి స్పెషల్?
రాజుల పొలం అంటే ఇది కూడా మీకు మన మన దూకుడు పోతు ఎలా చేసామో సేమ్ అలాగా ప్రిపరేషన్ అంతా ఒకటేనండి. అలాగే చిట్టుముత్యాల రైస్ని అలా మన నేతిలో అది వేపండి చేస్తామండి. మనం అన్ని మన దూపుడు పోతు తర్వాత ఎక్కువ వెళ్ళి డిష్ అండి, ఎక్కువ డిష్ అంటే ఇది దూపుడు పోతు ఆదివారం బుధవారం వెళ్తుందండి.
ఎక్కువ వెళ్ళే డిష్.
రాజుల పొలం అనేది రోజు మనకి రోజు మనం ఇంచుమించు పొద్దున్న సాయంత్రం కలిసి పదిహేను కేజీల దాకా డైలీ, అంటే మన మెనూ ఐదు రకాల్లో ఇది పదిహేను కేజీలు దాకా రోజు మన సేల్ అవుతుందండి.
పదిహేను కేజీలు డైలీ చేస్తారు.
పదిహేను కేజీలు
నాకు చాలా కన్ఫ్యూజ్గా ఉందండి, మూడు చిట్టి ముత్యాలే కానీ ఒకట దేని టేస్ట్ దానికి సపరేట్ గా ఉంది.
అంతే అండి. అది దూపుడు పోతు అనేది మనం స్కిన్తో కలుపుతాం కదండి, అది అది కొద్దిగా స్మోకింగ్ ఫ్లేవర్ టైప్లో కొద్దిగా డిఫరెంట్గా ఉంటుందండి. మిక్స్డ్ అనేది మటన్ ఫ్రాన్స్ చికెన్ కలుస్తుంది కాబట్టి అదొక ఫ్లేవర్ అండి.
అవును,
ఈ చికెన్ ముత్యాలు అనేది ఓన్లీ చికెనే కాబట్టి అదొక ఫ్లేవర్ అండి.
రెండు ఇవి కొంచెం
దేనికి దానికి సంబంధం ఉండదండి. అంటే రైస్ ఒకటే అవుతుంది కానీ ఫ్లేవర్లు మాత్రం కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయండి.
మొత్తం చూడడానికి చిట్టి ముత్యాలతో చేసినా కూడా దేని ఫ్లే టేస్ట్ అండ్ ఫ్లేవర్ అనేది కూడా దానికి సపరేట్ గా ఉంటున్నాయి అనమాట. తినడానికి చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే ఎరగొట్టేసింది అసలు. మీకు విషయం తెలుసా, గోదావరి జిల్లాలో అభిమానం అని అంటారు కదా, ఇందాక నేను వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, రాజుగారు ఓనర్ అయ్యి ఉండి కూడా కౌంటర్ దగ్గర కూర్చోకుండా మొత్తం వంట పనుల దగ్గర నుంచి మొత్తం ఈవెన్ సర్వీసింగ్ కూడా సర్వీస్ చేస్తూ ఉన్నారు వడ్డించడంతో పాటు. ఏంటంటే ఓనర్ అంటే దర్జాగా మీరు ఒక పక్కన కూర్చోవచ్చు కదా, మీరు ఎందుకు ఇలాగా వడ్డించడం కానీ కుకింగ్ చేయడం కానీ?
మనకు మాకు అలా ఇష్టం అండి. మాకు ఇది ఇది మాకు ప్రొఫెషనల్ అండి, మాకు ఇదంటే ఇష్టమైన ఫీల్డ్ అండి. ఇది మార్నింగ్ నుంచి సాయంత్రం పడుకునే దాకా వర్క్ ఉంటుందండి. కానీ దీంట్లో మేము ఏ పని అయినా అది ఆ పని అవ్వట్లేదంటే దాంట్లోకి వెళ్ళిపోయి మేము చేసేస్తామండి. ఎవ్రీథింగ్ మాకు ఇది చేయాలి ఇది చేయకూడదని ఏముండదండి. అన్నీ కూడా మన సొంత పని, ఇది మనదే కదా అని మనం అన్ని పనులు మేము మేమే చేసుకుంటామండి. అలాగే మా మా ఫ్యామిలీ, మా మా మిస్సెస్ కానీ, మా అత్తగారు కానీ, మా మామగారు కానీ, మా బ్రదర్ ఉంటాడండి. అలాగే అందరం కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ని ఆ పని అని ఈ పని ఉంటుందండి, అందరం కూడా కలిసి చేసుకుంటామండి.
గోదావరి జిల్లాలో అంటే అభిమానం అంటారు కదా, కొసరు కొసరు వడ్డిస్తారు కదా. ఇక్కడ మీరు తక్కువ వచ్చారంటే రాజుగారు మాత్రం మీకు కొసరు కొసరు వడ్డిస్తారు. సో నెక్స్ట్ డిష్ మనకి కీమా సాంబార్, కీమా సాంబార్ రైస్ అనమాట.
కేమా సాంబార్ రైస్.
రాజుగారు వడ్డిస్తున్నారు. చాలా నేను ఇందాక నుంచి చెప్తున్నాను కదా, ఏ డిష్ పట్టుకున్నా డిష్ నెయ్యి ఫ్రీక్వెన్సీ అనేది వస్తుందని. అన్నిటికన్నా నాకు ఈ సాంబార్ రైస్ అయితే అసలు ఆ డిష్ మూత ఓపెన్ చేయగానే ఆ నెయ్యి పరిమళం అలా ముక్కులోకి వెళ్ళిపోయింది అనమాట. చాలా బాగుంది. ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని ఒకటి doopudu biryani కోసం వెయిట్ చేశాను. అలాగే నెక్స్ట్ కీమా సాంబార్ రైస్ ఎలా ఉంటుందో టేస్ట్ చేసేద్దాం. చాలా చాలా బాగుంది.
నాకు చాలా కొత్తగా అనిపిస్తుందండి. మనకి సాంబార్లో ఈ నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా డామినేట్ చేసింది. దీని మొత్తం కూడా దీంట్లో నెయ్యి నెయ్యి తప్ప ఇంకా నూనె వాడరంటారా?
నెయ్యితోటి చేస్తామండి. మటన్లో కూడా మనం వేపించేటప్పుడు నెయ్యిలో మటన్ వేపించండి, మనం ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ వేసి చేస్తామండి. బాగుంటుందండి కొద్దిగా మనకు కొద్దిగా బెస్ట్ డిష్ అండి, బెస్ట్ సేలర్ అండి.
చాలా బాగుందండి.
ఇది ఎక్కువ వెళ్తుందండి. నేను ఇందాక కాంప్లెక్స్ చికెన్ ఎలా అన్నానో, దూకుడు పోతే ఎలా అన్నానో, రాజుల పొలం ఎలా అన్నానో, సాంబార్ రైస్ ఒకటి అండి. ఇవన్నిటికంటే మించి ఉంటుందండి ఇది.
నెక్స్ట్ టైం మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సాంబార్ రైస్ మాత్రం అస్సలు మిస్ చేయకండి. దూపుడుపోతు ఎలాగో మీరు ట్రై చేస్తారో అలాగే సాంబార్ చికెన్ సాంబార్ రైస్, అలాగే కీమా సాంబార్ రైస్ మాత్రం ఫస్ట్ టైం ట్రై. ఫస్ట్ నేను ఈ doopudu pothu biryani తిన్నప్పుడు నా ఫేవరెట్ డిష్ ఇది అనుకున్నానండి. కానీ అన్ని biryani టేస్ట్ చేస్తే అన్నీ బాగున్నాయి, కానీ మోస్ట్ ఫేవరెట్ గా నాకు ఈ కీమా సాంబార్ రైస్ బాగా నచ్చేసింది, చాలా బాగుంది. సో మనం చాలా యమ్మీ యమ్మీ ఫుడ్ అయితే నేను టేస్ట్ చేస్తాను. కడుపు నిండుగా మనసు నిండుగా అయితే చాలా మంచి భోజనం పెట్టారండి. Thank you రాజు గారు ఇంత టేస్టీ ఫుడ్ పెట్టినందుకు.
నమస్కారం అండి.
నాకు మెయిన్గా అయితే ఆ కీమా సాంబార్ రైస్ అనేది చాలా ఫ్లేవర్డ్ బాగా నచ్చేసింది కూడా. ఈ చుట్టుపక్కల కూడా నాకు తెలిసి అలాంటి ఐటమ్ లేనట్టుంది నాకు తెలిసినంత వరకు. సో చాలా చాలా thanks first of all. మా వ్యూయర్స్కి మీ అడ్రస్ ఒకసారి చెప్పేస్తారా?
ఇది గణపవరం అండి, గణపవరం పిప్పర్ రోడ్ అండి, గొల్లల దెబ్బ అండి. గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుందండి.
సో వీళ్ళని కాంటాక్ట్ చేయాల్సిన డీటెయిల్స్ ఇక్కడ మేము మొబైల్ నెంబర్ పక్కన స్క్రీన్లో యాడ్ చేస్తాను. సో ఇవాళ ఎపిసోడ్ అయితే ఇది. మళ్ళీ ఇంకొక ఫుడ్ బ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.